వెంటనే చింతలపూడి నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్ గా చేస్తానని చెప్పి గెలిచిన వెంటనే అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ చింతలపూడి నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా చేస్తానని చెప్పి గెలిచిన వెంటనే అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ చెప్పాడంటే చేస్తాడంతే అని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్ల నుంచి చింతలపూడి కొత్త బస్టాండ్ ఎదురుగా ఉన్న డ్రైనేజీ వ్యవస్థను ఆయనే స్వయంగా వచ్చి పరిస్థితులను చూసి అధికారులతో మాట్లాడి ఈ సమస్య వెంటనే పరిష్కరించాలని ఆయన సూచించారు. అసలు చింతలపూడి కొత్త బస్టాండ్ ఏరియా వర్షాకాలంలో వర్షాలు పడితే చాలు బస్టాండ్ మొత్తం మునిగిపోయి ఆ వర్షపు నీళ్లు మెయిన్ రోడ్డు మీద నడుము లోతు నీళ్లలో ప్రజలు, వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యని ఇప్పటికే పరిష్కరించే దిశగా ఎమ్మెల్యే తీసుకున్న చర్యలు అభినందనీయం. అంతేకాకుండా ఈ సమస్యని ఇంతటితో కాకుండా శాశ్వతంగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అలాగే ముఖ్యంగా చింతలపూడి పట్టణాన్ని పూర్తి స్థాయి డ్రైనేజీలతో నిర్మిస్తానని ఆయన మాట ఇచ్చారు.